శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో టీవీకేఆర్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లల గ్రామం, నంద్యాల జిల్లా.
కనపడతా తొంపితే.
ఎనిమిది రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా, సీమాంధ్ర రాష్ట్రం అండి. కాంపిటీషన్ చేత మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే పదహైదు పట్టెలు తిప్పి నూరు అడుగుల ఎనిమిదిన్నర అంగుళముల గలముల ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కొత్తపల్లి దుబ్బన్న గారి ఎద్దట కన్నా పదిహేడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. డ్రాలో ఐదవ జత అండి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలపురం గ్రామం, నంద్యాల జిల్లా. ఆ తదుపరి డ్రాలో ఆరవ జత మల్దకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో భూమా విచ్చిగారెడ్డి గారు, చెడుదొడ్డి గ్రామం, ఐసా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్న వాళ్ళ సందేహాలు. వచ్చే రౌండ్ పదవ రౌండ్ అండి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ దిశగా దూసుకుపోతున్నాయండి. టీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా, సీమాంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్ అండి. బాబు మైక్ ఏమైంది బాబు? ఇంకొకటి మైకు అదేదో చేసుకొని తీసుకురా మేడం. దాతల పేర్లు చెప్పాలి కదా, తీసుకురా మైక్ తీసుకురా ఇంకోటి.
హలో, ఎవరు చెప్పింది నీకు పనిచేయమని ఇంకో మైకు? ఏ రమణ అడారిగా మన ఇక్కడ పిలి ఏం గుద్ద వచ్చింది ఎట్లా వానికి మైకోనికి? కొడుకులు ఎంతసేపు ఇప్పుడు ఎంతసేపు రెండు మైకులు వచ్చాయి, ఇప్పుడు ఒక మైక్ ఎందుకు వస్తుంది? ఒకరు పని చేయమని చెప్పు, ఎవరికన్నా అధికం చేయొద్దని చెప్పు.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్ల జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ పదమూడవ రౌండ్. మీరు బాబు మైక్ అంటే తీసుకురామా మైక్.
మీరు ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, ఈ చివరికి రావాలా, మరలా చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూరు అడుగుల ఎనిమిదిన్నర అంగుళముల గలమల. పదమూడవ రౌండ్ పూర్తి సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి యాభై ఏడు సెకండ్లు భారీ మెజార్టీలో దూసుకుపోతున్నాయి. మళ్ళా నేను వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ అండి. ఈ చివరికి రావాలా అంటే అత్తగారింటికి రావాలా, ఆ చివరికి వెళ్ళాలంటే పుట్టింటికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూరు అడుగుల ఎనిమిదిన్నర అంగుళం లాగగలిగితే ప్రస్తుతానికి మీరు మొట్టమొదటి స్థానంలో కొనసాగవచ్చు. మీ అకౌంట్లో ఐదు కట్టలు ఉండను వచ్చు. మళ్ళా గట్టి సొమ్మో కాదో నేనైతే చెప్పలేను, ఎందుకంటే వెనకాల హుదుర్ తుఫాన్ ఉంది, లైలా తుఫాన్ ఉంది. మళ్ళా సమయం మీకు ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్ అండి. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూరు అడుగుల ఎనిమిది రంగులు లాగగలిగితే ప్రస్తుతానికి ఐదు కట్టలు మీవే మళ్ళా. కానీ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల్సిందే. వెనకాల తీవ్ర అల్పపీడనాలు ఉన్నాయి. మళ్ళా మన రాజాపురం గ్రామం మీద ప్రభావం చూపుతాయో చూపవో నాకైతే తెలుదు. సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే.
ఎనిమిదిన్నర అంగుళముల అగలముల దాదాపు దాదాపు
ఇదే
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని సమయం ఆఖరి ఒక ఒక్క నిమిషం మాత్రమే. పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నలభై సెకండ్లు. కర్ర కర్ర బాబు, కర్ర కర్ర. ముప్పై సెకండ్లు. వెళ్ళే రౌండ్ పదిహేడవ రౌండ్ అండి. ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు, పది సెకండ్లు,
ఇక అక్కడ కదా బ్యాగ్ తీసుకురా.
ఐదు సెకండ్లు.
పెద్దయ్యా ఓ పెద్ద కొంచెం గ్యాప్ ఇవ్వండి. అంత సెంటర్లో ఉందిలే అన్నా, సెంటర్లో ఉందిలే. ఆడ ముసలోళ్ళు మళ్ళీ తిడతారు. ఈడ వచ్చిందన్నా అవతల అన్నో, అవతల ఎగలేవు ఎగలేవు అవతల. చేప చేపకొస్తారు మధ్యకి. మీరు ఒకటే చూస్తారా? ప్రపంచాన్ని అందరు చూడొద్దా? ఈ టీవీకి పోతుంది, అందరు చూస్తారు. పోతారా?
కోర్టులో లాగినటువంటి జత ఐదవ జత అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో.
టీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలపురం గ్రామం, నంద్యాల జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి పదహారు పట్టలు తిప్పి రెండు వందల ముప్పై ఏడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా నాలుగు వేల రెండు వందల ముప్పై ఏడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలో ఆరవ జత మల్దకల్లు తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో ఈ భూమా వీక్షితారెడ్డి గారు, చడిదొడ్డి గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లాలో త్వరగా మీ ఎక్కడికక్కడ బండలు ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చెప్పాము కదండి, మన ఈ రాజాపురం గ్రామంలో నిర్వహించినటువంటి యొక్క బండలాగుడు పోటీల్లో న్యూ కేటగిరీ.